నమస్తే అండి అందరికీ. అందరూ ఫోన్లు యూజ్ చేస్తున్నారు కాబట్టి ఒక్క చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైనా వీడియో కాల్ కానీ చేస్తే, అంటే WhatsApp call WhatsApp call audio call కానీ వీడియో కాల్ కానీ చేస్తే ఎవరు తీయొద్దండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని చోట్ల చాలా మోసాలు జరుగుతున్నాయి. మరి అది ఏ రకమైన మోసం అనేది మనకు తెలియదు, రకరకాల పద్ధతుల్లో జరుగుతున్నాయి. కాబట్టి మనకి తెలిసిన వాళ్ళు, మన ఫే పేరైతే మన ఫోన్లో ఏ పేరైతే ఫీడ్ చేసుకుంటామో వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు చేస్తే మాత్రమే మీరు తీయండి. దయచేసి దయచేసి ఎవరు కూడా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎవరిని నమ్మే పరిస్థితి లేదండి. కాబట్టి మోసం చేయటానికి చాలామంది ముందుగా ఉంటున్నారు. ఎందుకంటే మంచి అనేది లేదు, మంచి అనేది చంపేశారు. కాబట్టి ఇప్పుడు ఈ వాట్సాప్ కాల్ ఏదైతే ఉందో ఎవరు వచ్చినా కూడా ఫోన్ తీయొద్దు. ఇది మరీ మరీ యువతకు కానీ మరి కుటుంబంలో ఉన్న వారికి కానీ తెలియకుండా గబక్కన ఫోన్ తీస్తారు, ఎవరు చేశారు అని చెప్పనని. కాబట్టి మనం చేసే ప్రతి పని అడుగు తీసి అడుగేసేటప్పుడు కూడా ప్రతి విషయంలో ఎదుటి వ్యక్తుల ఆలోచనలు కానీ ప్రతి విషయంలో మనం మోసపోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన లైఫ్ ఈ రోజున ఎలా ఉందంటే చుట్టూ వలయంలా ఉంది. ఆ వలయంలోంచి మనం వెళ్ళాలి బయటికి అనుకుంటే మనం చేసే ప్రతి పని, ప్రతి అడుగు, ప్రతి ఆలోచన మరి అది చైతన్యపరంగా ఉండాలి. దా కాబట్టి మీ ఇంట్లో ఉన్న కాలేజీకి వెళ్ళే పిల్లలకి కావచ్చు, మరి ఎవరికైనా కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఈ వాట్సాప్ వీడియో కాల్ అనేది, ఆడియో కాల్ అనేది దయచేసి దయచేసి తీయొద్దు. ఇది నా సలహా మాత్రమే.